అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. చాలా రోజుల తర్వాత తమ కూతురు ఇంటికి రావడంతో పండుగ వాతావరణం ఉంది రామారావు ఇంట్లో. ఎప్పుడూ రమ్మని అన్నారా అని తమ కూతురు అత్తారింట్లో పిల్లలని వదిలేసి వచ్చింది. మరి ఎందుకమ్మా అలా వదిలేసి వచ్చావు అని అడిగింది తల్లి దేవి. ఏమీ లేదమ్మా, కొన్ని రోజులు మీతో నాకు ఉండాలి అనిపించింది, అందుకే మీ అల్లుడికి పిల్లల్ని అప్పచెప్పి వచ్చాను. అయినా నేను ఒక్కతిని రావడం మీకు కష్టంగా ఉంటే చెప్పండి, ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంది విశాల. అయ్యో అదేమీ లేదమ్మా, ఊరికే అడిగాము. పెళ్ళి అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అయినా ఏనాడు ఒక్కతివి రాలేదు. అదీగాక నేను వస్తే పిల్లలకి కష్టమని ఎప్పుడూ రాని నువ్వు వచ్చేసరికి అలా అడిగాను అంతే. కానీ మా కూతురు మాకు బరువా అని అంది దేవి. అమ్మా నాకు భక్షాలు తినాలి అని ఉందమ్మా, చేసి పెట్టవు అని అడిగింది విశాల. అయ్యో అదేం భాగ్యం తల్లి, ఇప్పుడే చేస్తాను అని పిండి కలుపుతూ, పాపం తన కూతురు అన్నీ పిల్లలకి భర్తకి ఇష్టమైనవి చేసి పెడుతూ తనకు ఇష్టమైనవన్నీ వదిలేసుకుని ఇప్పుడు ఇలా అడుగుతుంది. ఎన్ని రోజులుగా అనుకుంటుందో, అప్పుడెప్పుడో పిల్లలు కడుపులో ఉన్నప్పుడు అడిగింది అంటే మళ్ళీ ఇప్పుడు అడిగింది అని గబగబా వేడివేడిగా చేసి ఇచ్చింది విశాలకి. అలా తనకిష్టమైనవన్నీ అడిగి చేయించుకుని తిన్నది విశాల. ఇక ఇక్కడ విశాల భర్త రామరాజు పిల్లలు విశాల కోసం వెతుకుతూ ఉన్నారు. తన పెళ్ళి అయినప్పటి నుంచి తన మాటకు ఎదురు చెప్పని విశాల మొదటిసారి తనకు ఎదురు తిరిగింది. కూతురు పురుడుకు వస్తోందని ఫోన్ రావడంతోనూ తన విషయాన్ని విశాలకి చెప్పాడు. తన ఇంట్లో తాను పురుడు పోయలేను అని అంది విశాల. కావాలంటే అక్కడికే వెళ్ళి చేస్తాను కానీ ఇక్కడ వద్దు అని అంది. తాను ఎందుకు వద్దు అంటున్నావు, ఇక్కడే మొదటి కానుపు జరగడం ఆనవాయితీగా వస్తుంది, ఇప్పుడు మనం కాదంటే ఎలా అని వాదించాడు. ఇక్కడ తనకు ఇష్టం లేదని అత్తారింట్లోనే చేయించుకోమని కూతురికి కూడా ఫోన్ చేసింది విశాల. అయితే కూతురు కూడా దానికి ఒప్పుకోకపోవడంతో తాను ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నా అని లెటర్ పెట్టి వెళ్ళిపోయింది విశాల. తాను ఎంత ఫోన్ చేసినా స్విచ్ ఆఫ్ చేసింది. మామగారి ఇంటికి వెళ్ళి చూద్దామనుకుంటే ఇన్నేళ్లలో ఎప్పుడూ వారికి తాను ఫోన్ చేయలేదు. వారు చేస్తేనే ఏదో మాట్లాడడం. పెళ్ళి అయింది మొదలు ఒక నాలుగేళ్లు వెళ్తూ వస్తూ ఉన్నారు పండగలకి, మంచిగానే ఉన్నారు. ఎందుకో ఏమో మరి దూరం పెరిగిపోయింది తమ మధ్య. అందుకే ఫోన్ చేయాలి అంటే ఏదో బెరుకుగా అనిపిస్తోంది. పోనీ పిల్లలని చేయమని చెప్పాలని ఉన్నా వారికి అమ్మమ్మ గారింటికి పంపించడం ఎప్పుడో మానేశాడు తను. అందుకని వారికి కూడా చేయాలి అంటే బెరుకుగా ఉంది. అయినా తమకి చేసే అధికారం కూడా లేదు. అసలు తమ మధ్య దూరం పెరగడానికి కారణం కూడా తనకి తెలియదు. అందుకే ధైర్యం చేయలేకపోయాడు. ఒకవేళ అక్కడికే వెళ్ళి ఉంటే తను ఇష్టం ఉన్నప్పుడు రాని అని ఊరుకున్నాడు. తన పెద్ద కూతురికి ఫోన్ చేసి జరిగిన సంగతి చెప్పి ఎలాగో ఒకలా అక్కడే చేయించుకోమని తాను డబ్బు పంపుతానని వియ్యాల వారికి చెప్పి ఒప్పించాడు. ఇక పుట్టింట్లో ఉన్న విశాల చాలా ఆనందంగా కాలాన్ని గడుపుతూ తనకి నచ్చిన పుస్తకాలు చదువుకోవడం, తినడం, పడుకోవడం చేస్తుంది. దేవికి అనుమానం వచ్చింది, అక్కడ ఏమైనా గొడవలు వచ్చాయా అని విశాలనే అడిగింది. తల్లి తండ్రి ఉండగా అబ్బే అదేమీ లేదమ్మా, నాకే కొన్ని రోజులు ఇలా ఉండాలి అనిపించింది, అయినా ఇప్పుడు గొడవలు పడతానా, పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు అని తేల్చి చెప్పిన విశాల లోపలికి వెళ్ళింది. రామరాజుకి ఏమీ అర్థం కావడం లేదు. ఇంత చిన్న విషయానికి విశాల అలా వెళ్ళిపోవడం తనకు ఆశ్చర్యంగా ఉంది. ఇన్నేళ్ల కాపురంలో ఏనాడు తనకు ఎదురు చెప్పని విశాల ఎందుకు ఇలా పంతం పట్టిందో కూడా అర్థం కావడం లేదు. ఇలా ఆలోచిస్తూనే ఉన్నాడు రామరాజు.
అలా మూడు నెలలు గడిచిపోయాయి. పెద్ద కూతురికి బాబు పుట్టాడు. అది తెలిసిన రామరాజు వెళ్ళి చూసి వచ్చాడు. విశాల మాత్రం రాలేదు. ఎందుకు అర్థం కాలేదు రామరాజుకి. అలా ఇంకో రెండు నెలలు గడిచాక పెద్దల్లుడు కూతురు తల్లి లేదు అని తెలియడంతో ఏమైందో తెలుసుకోవాలని ఆమెను వెతుక్కుంటూ ఆమె పుట్టింటికి వెళ్ళారు. వాళ్ళని చూసిన విశాల తల్లిదండ్రులు విశాల ఆశ్చర్యపోయారు. ఇలా వచ్చారు ఏంటి అని అడిగారు. మీకోసమే. కూతురు తొలి కానుపుని తల్లి దగ్గర ఉండాలి. అలా కాకుండా నేను చెయ్యను అని అంటూ నువ్వు ఆ ఇంటి నుంచి వచ్చేసావు అంటే ఇందులో ఏదో మర్మం ఉండి ఉంటుంది. అదేంటో చెప్పమని బలవంతం చేయడంతో ముందు ఏమీ లేదని చెప్పినా తర్వాత మెల్లిగా గొంతు సవరించుకుని చెప్పడం మొదలుపెట్టింది. అవి విశాలకి పెళ్ళి అయిన కొత్త. విశాల అత్తగారికి విశాల తల్లిదండ్రులకి కొన్ని విషయాలలో అభిప్రాయ భేదాలు రావడం, అది కూడా ఆడవాళ్ల విషయం కాబట్టి మగవాళ్ళకి తెలియకుండా చివరికి భర్తకి కూడా తెలియనివ్వలేదు విశాల. విశాలకి ఒకే ఒక్క ఆడపడుచు ఉంది. అయితే విశాల పెళ్లిలో ఆమెకి సరిగ్గా మర్యాదలు చేయలేదని ఆమె విశాల అత్తయ్య అంటే తన తల్లితో గొడవపడి తన అత్తారింటికి వెళ్ళిపోయింది. అది మనసులో పెట్టుకున్న విశాల అత్తగారు విశాలని మాటలతో హింసించేది. తల్లిగారింట్లో చెప్పనివ్వలేదు. ఒక్కగానొక సమయంలో విశాల ముందు తనకి తన కూతుర్ని కానివ్వకుండా చేసిన విశాలకి శాపం పెట్టినట్లుగా నీ వంశంలో పుట్టే తొలిచూలు పిల్లలు ఎవరైనా నా ఇంట్లో పురుడు పోసుకుంటే వారికి మరణం తప్పదు అని. దాంతో విశాల చాలా భయపడి అత్తయ్యని అలా అనొద్దని, తన వంశోద్ధారకుడు అంటే మీ వంశమే కదా అని బతిమలాడింది. తాను ఒకసారి ఏదైనా అంటే దానికి తిరుగులేదని, నీ కూతురి కూతురికి ఇది తప్పదు అని చెప్పి కన్ను మూసింది అత్తగారు. ఆమె అన్నమాటకి విశాల ఎంతగా వణికిపోయింది అంటే ప్రతి శుక్రవారం నాడు ఆమెకి అత్త పూను అమ్మ పూనుతుంది. అందుకే అత్తగారి శాపం తనకు అంటకూడదు అంటే తన ఇంట్లో పురుడు జరగొద్దు అని విశాల ఎంత చెప్పినా వినకపోవడంతో తాను కనిపించకుండా పోతేనైనా తన కూతురు బాగుంటుంది అని ఇలా వచ్చేసినట్టు చెప్పింది విశాల. ఆమె చెప్పిన అంతిమ సత్యాన్ని విన్న వారందరూ ఆశ్చర్యపోయారు. ఇవన్నీ ఈ కాలంలో ఇన్ని నమ్మకాలు పెట్టుకుని తొలిసారిగా కడుపుతో ఉన్న కూతురు కాదని వస్తావా అని అడిగారు అంతా. లేదమ్మా, అది నిజమే. నాకు ఈ అమ్మాయి కన్నా ముందు ఒక పాప పుట్టి చనిపోవడం వల్ల నిజమే అవుతుందని గట్టిగా అనుకున్నా. కాబట్టే నా కూతురు కడుపు కోత భరించడం ఇష్టం లేక ఈ పని చేశాను అని చెప్పి కళ్ళొత్తుకుంది విశాల. ఆమె మంచి మనసుకు కూతురి అత్తమామగారు భర్త ఈ విషయం తెలిసినా ఏమీ చేయలేని విశాల తల్లిదండ్రులు ఆశ్చర్యపొందారు. కూతురు తొలిబిడ్డ బాగుండాలని తన మీద నింద వచ్చినా సరేనని అనుకున్న విశాల గొప్పతనం తెలుసుకోలేని భర్త రామరాజు దగ్గరికి వచ్చి నన్ను క్షమించు విశాల, నీ మనసు తెలుసుకోకుండా నిన్ను నొప్పించాము. ఇక ముందు నువ్వేమి చెప్పినా వింటాం. అయినా మా అమ్మ అలా చేయడం తప్పే అని బాధపడ్డారు అంతా. సరే, జరిగింది ఏదో జరిగిపోయింది. ఇక మనవణ్ణి చూసుకుంటూ హాయిగా ఉండండి అంటూ తన కొడుకుని తల్లి ఒడిలో పడుకోబెట్టింది విశాల కూతురు. అమ్మా, నీ చల్లని దీవెనలు నా కొడుకుకి అందించమ్మా అని అంటూ.